పరమగీతముల గ్రంథం రెండవ అధ్యాయం పద్నాలుగో వాక్యం చదువుకుందాం. పరమగీతముల గ్రంథం రెండవ అధ్యాయం పద్నాలుగో వాక్యం చదవండి.
బండసందులలో బండసందులలో
బండ సందులలో ఎగురు నా పావురమా, పేదు బీటులను ఆశ్రయించు నా పావురమా, నీ స్వరము మధురము, నీ ముఖము మనోహరము,
ఎగురు నా పావురమా, పెద్దు వీధుల నాశ్రయించు నీ స్వరం మధురము, నీ ముఖం మనోహరం, నీ ముఖం నాకు కనబడనిమ్ము,
నీ ముఖము నాకు కనబడనిమ్ము, నీ స్వరము నాకు వినబడనిమ్ము.
నీ స్వరం నాకు వినబడనిమ్ము.
దేవుడి యొక్క మాట మన వినికిడిలో దీవించును గాక. గట్టిగా అందరూ గట్టిగా ఏకస్వరముతో ఆమేన్, హల్లెలూయా. చాలా శ్రద్ధగా వినండి. సొలొమోను రాజు తన ప్రియురాలితో హృదయపూర్వకముగా మాట్లాడుచున్న మాట ఈ పరమగీతములో సొలొమోనుకు షోలమ్మితికి మధ్య జరిగిన సంభాషణ. తన ప్రియురాలిని ఇదిగో ఇతగాడు పావురమా అని సంబోధిస్తూ మాట్లాడుతున్నాడు. బండ సందులలో ఎగిరే ఓ పావురమా, నీ ముఖము నాకు కనబడనిమ్ము, నీ స్వరము నాకు వినబడనిమ్ము. హల్లెలూయా. నా ముఖము దేవునికి కనబడాలి అన్నవాళ్ళు హల్లెలూయా. నా స్వరము దేవుడు వినాలి అన్నవాళ్ళు హల్లెలూయా. ఇదిగో వినండి, సొలొమోను షూలమ్మితితో మాట్లాడుతున్నాడు. నీ స్వరము చాలా మధురముగా ఉన్నది, నీ ముఖము మనోహరముగా లేక అందముగా కనిపించుచున్నది. ఆ మధురమైన స్వరము, మనోహరమైన ముఖమును గూర్చి ఇదిగో వివరించడానికి ఈరోజు నాకు సమయం లేదు, కానీ నేను చెప్పాలనుకున్న మాట, నీ ముఖము నాకు కనబడనిమ్ము, నీ స్వరము నాకు వినబడనిమ్ము. హల్లెలూయా. ఇదిగో పావురము, ఎవరు ఈ పావురం? ఫస్ట్ చెప్పా మీకు, తన ప్రియురాలైన షోలమ్మితితో ఇదిగో సొలొమోను మాట్లాడుతున్నాడు. ఈ సొలొమోను ఎవరు? ఆ షోలమ్మితి ఎవరు? ఇదిగో ఆ ముఖము ఎప్పుడు ప్రభు చూస్తాడో, ఆ స్వరాన్ని ఎప్పుడు ప్రభు వింటాడో. ఈ దినము తేటగా పరిశుద్ధాత్ముడు మనతో మాట్లాడబోతున్నాడు. జాగ్రత్తగా ఆలిద్దాం. ఇదిగో ఈ పావురమట బండ సందులలో నివసిస్తున్నదట. మొట్టమొదటిగా ఈ దినమున మన అంశం కూడా అదే, బండ సందులలో ఎగురు పావురము. ఏంటి అందరు చెప్పండి, ఇంకాస్త గట్టిగా. బండ సందులలో ఎగురు పావురము. మొదటిగా ఈ మాట పలుకుచున్నది వినండి జాగ్రత్తగా. సొలొమోను మహారాజు. ఈ సొలొమోను మహారాజు మన రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభుల వారికి సూచన. తన ప్రియురాలైన షోలమ్మితి ఈనాటి వధువు సంఘమునకు సాదృశ్యం. సొలొమోను యేసుక్రీస్తు వారు, షోలమ్మితి సంఘం. ఇదిగో ఈ సంఘమును యేసుక్రీస్తు వారు పావురముతో పావురముతో సంబోధిస్తున్నాడు. పావురం పరిశుద్ధ గ్రంథములో ఇదిగో రెండు కోణాలలో మనకు కనిపిస్తది. ఒకటి, పావురము పరిశుద్ధమైన జీవితానికి సూచన. రెండు, పావురం పరిశుద్ధాత్మకు సాదృశ్యం. ఈ పరిశుద్ధ గ్రంథములో మొట్టమొదటిగా పావురం మనకు ఎక్కడ కనిపిస్తది అంటే ఆదికాండం ఎనిమిదవ అధ్యాయంలో కనిపిస్తది. ఇదిగో నోవహు దినములలో జల ప్రళయము లోకములోనికి వచ్చినప్పుడు నలభై దినములు ప్రచండమైన వర్షము ఇదిగో లోకములో కృమ్మరింపబడగా లేక కురవబడగా లోకమంతా కూడా ఆ నీటిలో మునిగిపోయినప్పుడు మనందరికీ తెలుసు, నోవహు అతని కుటుంబం, ఇదిగో అతని కుటుంబంతో పాటు సమస్త పక్షులు భూజంతువులు ఆ ఓడలో ఉండి అరారాతు కొండ పైన ఉన్నాయి. నలభై దినముల వర్షము తగ్గిన తరువాత ఇదిగో నోవహు మొదటిగా ఒక కాకిని లోకానికి పంపిస్తే ఆ కాకి ఈ లోకములోనికి వచ్చి మానవ ఇదిగో మృతదేహాలన్నీ కూడా అది కనిపించేసరికి, ఆ కాకి కనిపించేసరికి ఇదిగో ఈ మృతమైన దేహాలను కాకి తింటూ భుజిస్తూ ఈ లోకములోనే ఉండిపోయింది. ఇదిగో తనను పంపించిన యజమానుని ఆ పనిని కాకి మర్చిపోయింది. రెండవదిగా పావురాన్ని పంపిస్తాడు. వినండి, ఆ పావురము లోకానికి వచ్చి తన బాధ్యతను ఇదిగో మరచి మరువక, తన బాధ్యతను మరువక ఒక మొదటిగా వచ్చినప్పుడు నీళ్లు ఇంకిపోలేదు. రెండవ మారు మరలా ఆ యొక్క పావురాన్ని నోవహు లోకానికి పంపించినప్పుడు ఒక ఇదిగో ఒలీవ కొమ్మను తుంచి తన నోటితో పట్టుకుని నేరుగా నోవాహు యొద్దకు అరారాతు కొండపైకి వెళ్ళింది. అప్పుడు నోవాహుకు అర్థమైంది, భూమి పైన నీళ్లు ఇంకిపోయాయి అని. హల్లెలూయా. అయితే పావురముతో సంఘాన్ని భక్తుడు పోలుస్తున్నాడు. పావురముతో ఇదిగో ఈ సంఘమును పరిశుద్ధాత్మ దేవుడు పోల్చి మాట్లాడుతున్నాడు. ఎందుకు అంటే ఇదిగో పావురము వలె నీవు పరిశుద్ధముగా జీవించాలి, పావురము వలె నీవు పరిశుద్ధాత్మతో నింపబడాలి, పావురము వలె ఇదిగో నీకు అప్పగింపబడిన బాధ్యత ఇదిగో క్రమముగా జరిగించాలి. ఇక వినండి, ఈ పావురం బండ సందులలో నివసించేటటువంటిది. హల్లెలూయా. ఆ బండ సందులలో నివసించే ఆ పావురమును గూర్చి ఇదిగో ప్రియుడు మాట్లాడుతున్నాడు. నీ ముఖము చూడాలని నా హృదయం తహతహలాడుచున్నది. ఒక యవనస్తునికి యవనస్తురాలకు వివాహము నిశ్చయించిన తరువాత వివాహ దినమును ఏర్పాటు చేసిన తరువాత ఇదిగో తను తాను వివాహమాడబోయే ఆ వధువు పైన ఈ వరుడు ఎంతటి ఆశ కలిగి ఉంటాడో, సొలొమోను అనబడిన ఈ యొక్క యేసుక్రీస్తు ప్రభువుల వారు కూడా అదే ఆశతో తన ప్రియురాలైన సంఘము కొరకు ఎదురు చూస్తున్నాడు. హల్లెలూయా.
ఈ పావురము అనబడిన ఇదిగో సంఘం బండ సందులలో నివసించుచున్నదట. వినండి, ఒక వాక్యంలోకి వెళ్దాం. ఏంటి ఆ బండ? ఏంటి ఆ బండ సందు? ఒక రెండు మాటలు చదువుకున్న వాక్యంలోకి వెళ్దాం. బండ సందులలో నివసించేవో పావురమా, ఆ బండ ఏమిటి చదవండి. మొదటి కొరింథీ పత్రిక పదవ అధ్యాయం నాలుగు ఐదు వాక్యాలు త్వరగా. మొదటి కొరింథీ పత్రిక పదవ అధ్యాయం నాలుగు ఐదు వాక్యములు.
అందరూ ఆత్మ సంబంధమైన ఒకే పానీయమును పానము చేసిరి.
ఓకే.
ఏలయనగా తమను వెంబడించిన ఆత్మ సంబంధమైన బండలోనిది త్రాగిరి.
ఆ అందరూ తమను వెంబడించిన ఆత్మ సంబంధమైన బండలోని త్రాగిరి.
ఆ బండ క్రీస్తే.
ఆ బండ క్రీస్తే. హల్లెలూయా. ఇప్పుడు చెప్పండి, ఆ బండ ఎవరు? అందరూ ఆ బండ ఎవరు? పురుషులు కూడా ఆ బండ ఎవరు? క్రీస్తు. ఆ బండ. నిర్గమకాండం ముప్పై మూడు ఇరవై ఒకటి చదవండి. నిర్గమకాండం ముప్పై మూడు ఇరవై ఒకటి.
మరియు
మరియు
ఆ ఆ ఇదిగో
యెహోవా, ఇదిగో, నా సమీపమున ఒక స్థలము ఉన్నది,
నా సమీపమున ఒక స్థలము ఉన్నది,
నీవు ఆ బండ మీద నిలువవలెను.
నీవు ఆ బండ మీద నిలువవలెను. హల్లెలూయా. తలెత్తి జాగ్రత్తగా. మొదటిగా ఈ బండ యేసుక్రీస్తుల వారు. ఇదిగో ఈ యొక్క బండ మీద సంఘము నిలవాలి. ఇదిగో మోషే కూడా ఒక దినమున దేవునితో మాట్లాడుచు దేవునితో మాట్లాడుచు, ప్రభువా నీవు నేనైతే మన ఇద్దరి మధ్య ఉన్న బాండింగ్ బట్టి, మన ఇద్దరి మధ్య ఉన్న స్నేహాన్ని బట్టి, మన ఇద్దరి మధ్య ఉన్నటువంటి ఆ యొక్క ఐక్యతను సహవాసమును బట్టి చాలా డీప్ గా మాట్లాడుకుంటున్నాము. అయితే ఒక్క ఆశ నాలో ఉందయ్యా. దేవుడు అడుగుతాడు, మోషే ఏంటి ఆ ఆశ? అయ్యా నీ ముఖము నేను చూడగలగాలి. హల్లెలూయా. మోషేతో మొదటిగా ప్రభువు మాట్లాడుతున్నాడు. మోషే, నా ముఖమును నీవు చూడాలని ఆశపడుతున్నావు, బాగానే ఉంది, కానీ నీవు ఎక్కడ నిలవబడ్డావు?
పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతున్నాడు, బండ సందులలో ఎగురు నా పావురమా. ప్రియ సంగమా, నీవు నిలువబడిన చోటు ఏది? మొదటి కీర్తనలో రాయబడి ఉంటుంది, పాపుల మార్గమున నిలువక. ఇదిగో ఈ సంఘము కొరకు దేవుడు తన ప్రాణాన్ని పెట్టాడు కనుక, ఈ సంఘము కొరకు దేవుడు తన రక్తాన్ని చిందించాడు కనుక, ఈ సంఘమును ఇదిగో వివాహమాడుటకై యేసుక్రీస్తు వారు ఇదిగో తన ప్రాణమును క్రయధనముగా చెల్లించి సంఘమును కొన్నాడు కనుక ఇదిగో ఆ సంఘముతో మాట్లాడుతున్నాడు. బండ సందులలో ఎగురు పావురమా. మొదటిగా ఆ బండ క్రీస్తే, ఆ పావురము ఇదిగో మనమందరము కూడా జీవము కలిగిన సంఘము అని పౌలు అంటాడు. జీవము కలిగిన సంఘముగా మనమందరము ఎక్కడ నిలువబడ్డాము? మోషేతో దేవుడు అంటున్నాడు, నీవు ఆ బండ పైన నిలువబడు. ఆ బండ క్రీస్తు. ఆ బండ సందు ఏమిటి చదవండి. పేతురు మొదటి పత్రిక రెండు ఇరవై నాలుగు. పేతురు మొదటి పత్రిక రెండు ఇరవై నాలుగు త్వరగా.
మనము పాపముల విషయమై చనిపోయి నీతి విషయమై జీవించున్నట్లు
ఉమ్. ఉమ్. పాపముల విషయమై చనిపోయి నీతి విషయమై జీవించినట్లు
ఆయన తానే తన శరీరమందు
ఆయన తానే తన శరీరమందు
మన పాపములను మన మీద మోసి మోసుకొనెను.
మోసుకొనెను.
ఆయన పొందిన గాయముల చేత మీరు స్వస్థ
ఆయన పొందిన గాయముల చేత మీకు స్వస్థత కలుగుచున్నది. నిర్గమకాండం ముప్పై మూడు ఇరవై రెండు చదవండి. ఇప్పుడు అర్థమైందా సందు బండ సందు ఏంటో? నిర్గమకాండం ముప్పై మూడు ఇరవై రెండు త్వరగా.
నా మహిమ నిన్ను దాటి వెళ్ళుచుండగా
నా మహిమ నిన్ను దాటి వెళుచుండగా ఆ బండ సందులో నుంచి
బండ సందులో నిన్ను దాటి వెళ్ళు వరకు
ఇదిగో నిన్ను దాటి వెళ్ళు వరకు
నా చేతితో నిన్ను కప్పెదను.
నా చేతితో నిన్ను కప్పెదను. ఆ సందులో నుండి నన్ను నీవు చూడగలవు. హల్లెలూయా.
ఇక వాక్యంలోకి వెళ్దాం. ఆ బండ యేసుక్రీస్తు వారు, ఆ బండ సందు క్రీస్తు నీ కొరకు అనుభవించిన గాయములు, గాయములు, గాయములు. బండ సందులలో నివసించు ఓ పావురమా, దేవుని యొక్క జీవము కలిగిన సంఘం బండ అనబడిన యేసుక్రీస్తు వారిని అంటిపెట్టుకొని బండ సందు అనబడిన ఆయన గాయముల చాటున మరుగు చేయబడాలి. కారణం, యేసుక్రీస్తు వారు తన దేహములో పంచగాయాలను అనుభవించుటకు కారణం అదిగో అక్కడ పేతురు పత్రికలో చదువుకున్నాం, యెషయా యాభై మూడులో కూడా ఉంటుంది. ఆయన పొందిన దెబ్బల చేత మీకు స్వస్థత. ఒకటి శరీర స్వస్థత, రెండు అంతరంగ స్వస్థత. శరీర పాపముల నుండి నిన్ను స్వస్థపరిచి, అంతరంగ హృదయాన్ని నుండి ఇదిగో నిన్ను స్వస్థపరిచి, నీ వ్యాధుల నుండి నిన్ను స్వస్థపరచుటకు యేసుక్రీస్తు వారు గాయాలు పొందాడు. ఇదిగో ఆ గాయాలు ఈ బండ సందు. అయితే మోషేతో ప్రభు మాట్లాడుతున్నాడు, మోషే నీవు ఆ బండ పైన నిలువుము. మరలా మీకు ప్రశ్న, ఈనాడు నీవు ఎక్కడ నిలువబడి ఉన్నావు? ఈనాడు ఎక్కడ నీవు జీవిస్తున్నావు? నీవు జీవించే చోటు ఏది? మోషేతో ఇక్కడ ప్రభు అంటున్నాడు, నా మహిమ నీవు చూడాలి అంటే, నా మహిమ ఇదిగో నిన్ను దాటి వెళ్లకుండా నీవు పొందుకోవాలి అంటే బండ సందులో నుండి నన్ను నీవు చూడగలగాలి. హల్లెలూయా. మరలా చెప్తున్నా, ఆ బండ సందు యేసుక్రీస్తు వారి గాయములు కదా, ఆయన గాయములను పరికించి చూడగలుగుచున్నావా? ఆయన గాయములు పరికించి చూడగలుగుతున్నావా?
ఇదిగో మోషేకు ప్రభువు తన గాయాలను చూపుచున్నాడు. అయితే నా వైపు చూడండి, మోషేకు ప్రభువు తన గాయాలు చూపితే ఆ గాయాలలో నుండి ఇదిగో మోషే ప్రభువును చూచాడు. కానీ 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 తోమా ఉన్నాడు చూడండి, తోమా ఉన్నాడు చూడండి, ప్రభువు యొక్క గాయాలలో వేలు పెట్టి ప్రభువు యొక్క మనస్సును కృంగదీస్తున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, యేసుక్రీస్తు వారి యొక్క గాయములలో నుండి ఆయన నీవు చూచుచు ఆయన మహిమను అనుభవించి ఇదిగో పావురముగా ఉన్నావా, లేక తోమా వలె ఇదిగో ఆయన గాయములలో చేయి పెట్టి అపనమ్మకముతో ప్రభువును దుఃఖపెట్టి పావురముగా ఉన్నావా? బండ సందులలో ఎగురున్న పావురమా? బండ సందులో ఎగరవలసిన పావురము అనబడిన సంఘం, క్రీస్తు యొక్క మహిమలో ఇదిగో జీవించవలసిన, నడవలసిన, బ్రతకగలిగిన ఇదిగో దేవుని యొక్క సంఘం ఈనాడు ఆ మహిమను కోల్పోయి, ఈనాడు ఆ మహిమను విడిచి ఆ బండ పైన నిలవకుండా ఇదిగో సంఘములోనికి దురాత్మలు ప్రవేశిస్తున్నాయండి, దురాత్మలు ప్రవేశిస్తున్నాయి. మీరు నన్ను ఏమన్నా పర్వాలేదు, ఏమి అనుకున్నా పర్వాలేదు, నా ధర్మం ప్రకారం నేను చెప్పాలి. ఏ దురాత్మలు ఇవి? వర్గము, మా వర్గము అనబడిన దురాత్మ, మా గుంపు అనబడిన దురాత్మ, మా కులము అనబడిన దురాత్మ, మా పార్టీ అనబడిన దురాత్మ. సిగ్గుచేటు కాదా సంఘాలలో ఇదిగో ఈ ఆత్మలు?
మోషే, ఇదిగో నీవు బండ సందులో నుండి చూడగలిగితే నా మహిమను పొందుకుంటావు. హల్లెలూయా. మోషే బండ సందులో నుండి చూచాడు, దేవుని యొక్క ఆత్మను అనుభవించాడు, పొందుకున్నాడు. కానీ తోమా ఇదిగో ఆ యేసు యొక్క గాయములలో చెయ్యి పెట్టేంత వరకు నమ్మలేదే. ఎలా ఉంది ఈనాడు నీ బ్రతుకు? ఎటు వెళ్తుంది ఈనాడు నీ జీవితం? ఏమైపోతుందో ఇదిగో నీ విశ్వాస ప్రయాణం ఆలోచిస్తున్నావా? ప్రియ సహోదరి సహోదరులారా, ఆలోచించండి, కళ్ళు తెరవండి. మూయబడిన మనోనేత్రములు ఇదిగో తెరిచి ప్రభువు యొక్క ఇదిగో క్రియలను చూడండి. బండ సందులలో ఎగురు నా పావురమా. ఇక వాక్యంలోకి వెళ్దాం. నీ ముఖము నాకు కనబడనిమ్ము, నీ స్వరము నాకు వినబడనిమ్ము. ఒకటి, ముఖము కనబడుట. సంఘము యొక్క ముఖము ప్రభువు ఎప్పుడు చూస్తాడు? సంఘము యొక్క ఇదిగో ముఖము ప్రభువు ఎప్పుడు ఇదిగో చూచి ఆనందిస్తాడు? చాలా జాగ్రత్తగా వాక్యాన్ని వినాలి. చదవండి. మొదటి మాట, మన ముఖము ఆయనకు కనబడాలంటే ఇదిగో ఎక్కడ కనబడుతుంది, ఏ స్థలంలో కనబడుతుంది, ఏ చోటికి మనం వెళ్ళాలి, ఏ రీతిగా మనం జీవించాలి? యెషయా గ్రంథం ఇరవై ఐదవ అధ్యాయం ఏడో వాక్యం. యెషయా గ్రంథం ఇరవై ఐదు ఏడు. త్వరగా.
సమస్త జనముల ముఖములను కప్పుచున్న
సమస్త జనముల ముఖములను కప్పుచున్న ముసుగును
ముసుగును సమస్త జనముల మీద పరచబడిన
సమస్త జనముల మీద పరచబడిన తెరను
తెరను ఈ పర్వతం మీద ఆయన తీసివేయును.
ఈ పర్వతము మీద ఆయన తీసివేయును. హల్లెలూయా. అందరూ ఆలోచిస్తూ బిగ్గరగా చేతులెత్తి హల్లెలూయా. ఇంకొకసారి హల్లెలూయా. ఇదిగో నీ ముఖము నాకు కనబడనిమ్ము. మొదటి మాట, ఆ ముఖం ప్రభువుకు కనబడాలంటే నీ ముఖము పైన ముసుగు ఉండకూడదు. ముసుగు లేని ముఖము కలవారై ఇదిగో వరుడైన క్రీస్తు కొరకు మీరు సిద్ధపాటు కలిగి జీవించాలి.
దేవుడు అంటున్నాడు, సమస్త జనుల యొక్క ఇదిగో ముఖమును ఒక ముసుగు ఒక ముసుగు కప్పుచున్నది. ఆ ప్రజలకు ఇదిగో వారి ముఖాలకు ముసుగు ఉన్నందున వారి ముఖాలను నేను చూడలేకపోతున్నా. అయితే ఆ ముసుగు తొలగిపోవాలంటే ఈ పర్వతము పైన, ఈ పర్వతము పైన, ఈ పర్వతము పైన నీ ముఖము పైన ఉన్న ముసుగు తొలగిపోతుంది. హల్లెలూయా.